బాబు జల చౌర్యం రేవంత్ చోద్యం, కృష్ణా నీళ్లను యథేచ్ఛగా కొల్లగొడుతున్న ఏపీ హరీష్ రావు అనడం జరిగింది. తెలంగాణ ఎండబెట్టి నీళ్లు తీసుకుపోతుంటే ముఖ్యమంత్రి రేవంత్ కళ్ళు మూసుకున్నారు. సీఎం పక్క రాష్ట్రానికి పరోక్షంగా సహకరిస్తున్నారు. దీనిపై మంత్రి ఉత్తమ్ ఎందుకు మాట్లాడతలేరు? కేంద్రాన్ని కృష్ణా బోర్డు నిలదీస్తలేరు ఎందుకు? త్రిసభ్య కమిటీ సమావేశం పెట్టాలని అడగరేం? బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు? ప్రజలు గోసపడుతున్న కిషన్ రెడ్డి పట్టించుకోరు. రాష్ట్ర ప్రయోజనాలు పట్టని మీకు పదవులు ఎందుకు? నీళ్లను సాధించండి, లేదంటే పోరాటానికి రండి. నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. ఎక్కడికక్కడ కృష్ణా జిల్లాను ఎక్కువ మొత్తంలో, వాటా కంటే ఎక్కువ మొత్తంలో చంద్రబాబు గారు పక్క రాష్ట్రానికి మళ్లించకపోతున్నా కూడా మీరు చోద్యం చూస్తున్నారా అనడం జరిగింది. మరి త్రిసభ్య కమిటీని కూడా అడగడం లేదు. ఇక్కడ ఉన్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా దీనిపై మాట్లాడకపోవడం ఇది ఎంతవరకు న్యాయం? అంటే మీరు పరోక్షంగా ఆంధ్రప్రదేశ్కు సపోర్ట్ చేస్తున్నారా అని అడగడం జరుగుతుంది. మరియు ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మరియు ఎంపీలు ఏం చేస్తున్నారు? కేంద్రంతో మీరు మాట్లాడి మేము తెలంగాణ ప్రజల పక్షాన గెలిచాం, ఎక్కువ మొత్తంలో పక్క రాష్ట్రానికి తరలిపోతుంటే మేము ఎందుకు చూస్తాం, మా వాటా మాకు రావాలని మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు అనడం జరుగుతుంది. ఇలానే జరిగితే రాబోయే కాలంలో తెలంగాణలో ఉన్న లాస్ట్ పంట వరకు వారి పంటలు పండక ఎండిపోయే పరిస్థితి వస్తుందని నిలదీయడం జరుగుతుంది. మీకు చేత కాకపోతే ఈ పదవులు ఎందుకు? కావాలంటే మేము ధర్నాకు వస్తాం, మీరు కూడా ధర్నాకు రండి అని అనడం జరుగుతుంది. ఎక్కడికక్కడ మాట్లాడకుండా మౌనంగా ఉంటున్న రాష్ట్ర ప్రభుత్వం ఇది దేనికి చూ నిర్వచనం అని అడగడం జరుగుతుంది. ప్రజలు ఎక్కువ మొత్తంలో పక్క రాష్ట్రం తరలించకపోతే అంటే మీరు ఏం చేస్తున్నారని ఎక్కడికక్కడ ప్రతిపక్ష లీడర్లు, ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇది రాష్ట్రంలో నీటి జలాలపై జరుగుతున్న పరిస్థితులు.